హలో అండి, చూడండి రూప్చంద్ చేప నిన్న చేశాను కదా క్లీన్గా, ఈరోజు మార్నింగ్ కుక్ చేస్తున్నాను. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకుని ఇందులో కట్ చేసుకున్న టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మగ్గనిద్దాం ఇవి కాసేపు. చూడండి, ఇందులోనూ కళ్ళుప్పు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు వేసాను. ఒకసారి తిప్పేసుకున్నాము. బాగా మగ్గే వరకు ఉడకనిద్దాం. ఇవి ఇలా రూప్చంద్ ఇగురు కర్రీ చేస్తున్నాను నేను ఇప్పుడు. చూడండి, చక్కగా కలిసిపోయింది. ఇంకా మగ్గాలి కొద్దిగా. కారం వేస్తున్నానండి, గరిటెడు కారం. కొంచెం నీస్ కర్రీ కాబట్టి స్మెల్ రాకుండా కారం ఎక్కువే పడుతుంది. సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాను కొంచెం. ఇదిగోండి, నేను కారం వేసిన తర్వాత వాటర్ పోసి ఫిషెస్ ఇందులో వేసేసాను. ఉడుకుతున్నాయి చూడండి, సేపు ఉడకనిద్దాం. చూడండి, ఆల్రెడీ కుక్ అయిపోయింది కర్రీ. తొందరగా ఉడుకుతుందండి చేప. ఆల్రెడీ కుక్ అయిపోయి ఆయిల్ చూడండి ఎలా తేలిందో. ఇప్పుడు దీనిలో చింతపండు పులుసు వేసేసుకుందాము. ఇదిగోండి, ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి చింతపండు పులుసు. ఇప్పుడు ఇది దగ్గరగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. కర్రీ ఉడుకుతుందండి.
ఇందులో కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసేసి బాగా దగ్గరగా అయ్యే వరకు మరగబెడతాను ఈ పులుసు అంతా కూడా. ఇదిగోండి, లోపు జీలకర్ర, ఎండు కొబ్బరి, మిరియాలు, కొద్దిగా ధనియాలు, వెల్లుల్లి వేసినటువంటి మసాలా రెడీ చేసుకుంటాను. చూడండి, ఉడుకుతుంది కర్రీ. ఇప్పుడు ఇందులో ముందుగా పట్టినటువంటి మసాలా వేసేస్తున్నాను, ఫిష్ మసాలా. ఒకసారి కలిపేసుకునేలాగా ఆల్మోస్ట్ దగ్గరగా అయిపోయిందండి కర్రీ. కూర కదపకూడదు గరిటెతోటి ఊరికే ఊరికే నెమ్మదిగా. చూడండి, రూప్చంది చేపలు అంటే ఎంత పెద్ద పీసో చూసారా. చక్కగా గ్రేవీ దగ్గరగా రెడీ అయిపోతుంది. ఇంకా గరిటె మారుస్తానండి, గుంట గరిటె తీసేస్తాను నేను. ఒకసారి చూద్దామండి కర్రీ. చూడండి, చక్కగా దగ్గర కుదిరిపోయింది. ఇంకా సరిపోతుందండి, గ్రేవీ సరిపోతుంది. ఇంకా అసలు ఈ గ్రేవీ లేకపోతే మళ్ళీ కలుపుకోవడానికి ఉండదు. చిక్కగా అయిపోయింది చూడండి గ్రేవీ. పీస్ కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేసేద్దాము. అంతేనండి, కొత్తిమీర వేసుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. Thank you so much friends. Thank you for watching. Please subscribe my channel.